Bigg Boss miss అవుతున్నారా మాధురి గారిని?
మిస్ అవుతున్నా.
<laughs> మేబీ ఎప్పుడైతే మీ రిలేషన్షిప్ స్టార్ట్ అయిందో నాకు తెలిసి అప్పటి నుంచి మీ ఇద్దరి మధ్యన ఇంత గ్యాప్ అయితే లేదనుకుంటా.
లేదు, రిలేషన్షిప్ అంటే మేము ఒక బెస్ట్, అంటే ఏది చేసినా ఒక బయటికి అడుగు పెట్టాలంటే కలిసి వెళ్ళటం అలవాటు. ఓ సినిమాకి వెళ్ళాలన్నా, మార్కెట్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసే చేస్తాం. ఇంతవరకు తనకు వైపు నేను ఒక వైపు వెళ్ళి చేయటం జరగల. ఆ అటాచ్మెంట్ బాండింగ్ ఎక్కువైపోయింది.
అవును.
అయిపోవటం వల్ల ఇప్పుడు తనకి ఇబ్బంది, మాకు ఇబ్బంది. కానీ అలా ఎలా అవుతుంది, లైఫ్ అన్నాక తప్పదు. ముందు బిగ్ బాస్లోకి పిలిచారు, రాలేమని చెప్పేసాం. మళ్ళీ పిలిచారు. సెకండ్ కాల్ని ఎందుకో నాకు రిజెక్ట్ చేయాలనిపించలేదు, పంపిద్దాం. ఇది ఒక
అదేంటి ఆవిడ మాకు ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలో అసలు మీకు ఇష్టమే లేదని చెప్పారు.
ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇప్పుడు చెప్తున్నాను కదా, ఎందుకు మనకు అవసరం అని అనుకున్నాం.
<laughs>
కానీ ఆ టీం నుంచి ఎప్పుడైతే కబురు వచ్చిందో సెకండ్ టైం, సరేలే పంపిద్దాం, మనకి మరింత యాడెడ్ స్ట్రెంగ్త్ అవుతుంది కదా అని పంపించాం.
ఓకే. సో బిగ్ బాస్ నుంచి వాళ్ళే మీకు కాల్ చేశారు, అంతా బానే ఉంది. వన్స్ ఆవిడ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత ఎందుకు ఈ మాటలు ఎందుకు వస్తున్నాయి? శ్రీను గారు ₹1 కోటి ఇచ్చారంట ఆ టీంకి, ఇవ్వడం వల్ల మాధురి గారిని తీసుకున్నారంట అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వై?
ఇంకా బ్లాస్ట్ చేస్తారంట బిగ్ బాస్ హౌస్, ఇలాంటి కూడా
ఎందుకు ఈవిడికి లాస్ట్ లో విన్నర్ ఇవ్వకపోతేనా?
ఈ మాటలు చెప్తారండి తమ్నైల్స్ కానీ ఇవి కానీ కామెడీ షోస్. ₹1 కోటి నేను ఇస్తే 2 కోట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. డబ్బులకే తీసుకోవాలనుకుంటే బిగ్ బాస్కి పెద్ద క్యూ ఉంటుంది. చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారు, కామనర్స్ ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, రాజకీయ రంగాల్లో ఉండేవాళ్ళు ఉన్నారు. నేను బిగ్ బాస్కి వెళ్ళి నా మైండ్ సెట్ను కూడా నేను ప్రూవ్ చేసుకుంటాను, డైరెక్ట్ కంటిన్యూస్ 3 months కెమెరాలో కనపడతాను, నాకు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది అని ఆలోచించి కోటో 2 కోట్లు పర్వాలేదులే ఇస్తాం అనుకునే టీం చాలా మంది ఉన్నారు. మేమే ఉన్నామా? పైగా ₹1 కోటి ఇచ్చి నిజంగా ఎల్లుంటే రేపు అందులో ఎన్ని రోజులు ఉంటే అంత రెమ్యూనరేషన్ మాకు వస్తుంది. ఆ రెమ్యూనరేషన్ పంచిపెద్దాం అనుకుంటున్నాం కదా. ఆ రెమ్యూనరేషన్ పేదవాళ్ళకి, అనాథలకు, లేకపోతే క్యాన్సర్ పేషెంట్స్కో, లేకపోతే విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఫీజులు కట్టలేని వాళ్ళు ఉంటే వాళ్ళకో, వికలాంగులకో అది పంచేద్దామని డిసైడ్ అయ్యాం. మేము ఆ డబ్బు ముట్టుకోం. ఆ డెసిషన్కి మేము వచ్చినప్పుడు మరి ₹1 కోటి ఎందుకు ఇవ్వాలి? ఏమొస్తుంది మాకు? మాకేం ఇప్పుడు మేము ఎవరికైనా తెలియని వాళ్ళమా?
<laughs>
వ్యాపార రంగంలో ఆ ₹1 కోటి పెట్టుకుంటే మరింతగా మరికొన్ని బ్రాంచెస్కి ఉపయోగపడుతుంది, మరికొన్ని యాడ్స్ మేమే ఇచ్చుకోవచ్చు, రోజుకో యాడ్ మేమే నటించి ఇచ్చేస్తాం, ఏముంది మరి? అది పాపులారిటీయే కదా, మాకు అవసరం లేదు. అదే నేను రాజకీయాల కింద ఖర్చు పెడితే మరింత ఓట్ బ్యాంక్ నాకు ప్రిపేర్ అవుద్ది కదా, ఇందులోకి వెళ్తే నాకేం వస్తుంది? మాకేం వస్తుంది?
ఇది ఏమొస్తుంది అనేది పక్కన పెడితే ఏంటంటే మీరు అన్నట్లుగా మీ ఇద్దరు తెలియని వాళ్ళు లేరు ఇప్పుడు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో.
లేరు, అంతే.
అండ్ ఆవిడకి ప్రత్యేకంగా మంచో చెడు.
మంచో చెడో, నెగటివ్ ఆర్ పాజిటివ్, మమ్మల్ని అందరూ గుర్తిస్తారు. సార్ సార్ సెల్ఫీ ఇవ్వండి అంటారు. రోడ్డు మీద ఎక్కడ కనబడినా కార్ను ఓవర్టేక్ చేసుకుని వచ్చి మరి సెల్ఫీ అడిగిన వాళ్ళు ఉన్నారు. హోటల్స్కి వెళ్తే మా పాటలు వేస్తారు, హోటల్కి వెళ్తే మెనూ వాడే ఇచ్చేస్తాడు, సార్ మీకు నాటుకోడి ఫ్రై ఇంట్రెస్ట్ సార్, పెడతాం సార్ అంటే, నీకెలా తెలిసే నేను ఆర్డర్ ఇచ్చానంటే మాకు తెలుసు సార్ అంటారు. ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ మాకు ఉండేటప్పుడు ఇప్పుడు అందులోకి వెళ్ళి అదనంగా సాధించింది మాకేం ఉండదు.
రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు కదా.
అప్పుడు ఫెరోషియస్ లీడర్ గా ఉండేవాడిని. పొలిటికల్ యాంగిల్ కి సంబంధించే వాళ్ళకే నేను తెలుస్తాను.
వస్తా దాని తర్వాత
ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ కి నేను ఎవరో తెలియదు.
దీని తర్వాత దాని గురించి మాట్లాడదాం. సో బిగ్ బాస్ కి వెళ్ళిన తర్వాత ఈ కోటి రూపాయలు అనేది డెఫినెట్ గా అబద్ధం అని మీరు ఖండిస్తున్నారు.
అబద్ధం ఖండిస్తున్నాను.
అండ్ నాకు అనిపించింది కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆవిడకి ఇప్పుడు కొత్తగా రావాల్సిన పాపులారిటీ ఏం లేదు. ఈ విషయం తర్వాత ఆవిడకి రావాల్సినంత వచ్చింది, కాస్తో కూస్తో మిగిలి ఉంటే ఒకలా సిల్క్స్ ద్వారా అది కూడా ఆవిడ ఫుల్ఫిల్ చేసేసారు అని మేము అర్థం చేసుకున్నాము. కాకపోతే అసలు ఈ కోటి రూపాయల మ్యాటర్ ఏంటో తేల్చుకుందామని ఇవాళ నేను మీ ఇంటికి రావడం జరిగింది.
ఆ కోటి రూపాయలు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టుకుంటే నాకు మంచిది కదా, నాకెందుకు ఇది.
<laughs> Okay. So once Bigg Boss house లోకి వెళ్ళారు, ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మాధురి గారి గురించి ఫస్ట్ 1 వీక్ కూడా చాలా నెగిటివిటీ అనేది క్రియేట్ అయింది. లైక్ అంటే మనందరికీ తెలుసు మాధురి గారు లోపల ఎలా ఉన్నా కానీ ఆవిడ మాట అనేది కొంచెం, మాట తీరు అనేది కొంచెం కఠినంగా అనిపిస్తూ ఉంటుంది తెలియని వారికి. చూసే వాళ్ళకి కూడా ఏంటంటే ఇప్పుడు అందరూ ఆవిడ చూసిన వాళ్ళే కానీ ఎవరు ఆవిడ దగ్గరకు వచ్చి మాట్లాడిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పుడు మేమందరం ఏంటంటే రెగ్యులర్ గా మాట్లాడుతున్నాం కాబట్టి what is she అని మాకు తెలుసు. హౌస్ లోకి వన్స్ వెళ్ళిన తర్వాత నెగిటివిటీ ఎక్కువ పడి పాజిటివిటీ తక్కువ పడింది. దాని గురించి మీకు ఏమనిపించింది ఫస్ట్ వీక్ లో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దీని మీద క్లారిటీ ఇవ్వాలి, మంచికి వస్తాను. బిగ్ బాస్లోకి మేము వెళ్తే కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం. ఏంటంటే ఒక రోజు ఉంటామా, 1 వీక్ ఉంటామా, 2 వీక్స్ ఉంటామా మనకు అనవసరం. సేమ్ డే రిటర్న్ అయిపోయినా పర్వాలా, బట్ ఒక్క రోజులోనే మన మార్క్ అంటూ ఒకటి ఉండాలి. ఏంటా మార్కు? బిగ్ బాస్లో కొంతమంది వేసుకున్న డ్రెస్సెస్ కొంచెం బాగోట్లేదు, మాకు నచ్చట్లా, కాబట్టి కనపడినంతసేపు కూడా చీరతో కనపడాలి. అది తెలుగువారి సాంప్రదాయబద్ధమైనటువంటి చీర, అలా ఉండాలి. మరి చీరలే మాకు స్పెషల్ కాబట్టి ఆ చీరల్లో స్పెషల్గా కనపడాలనేది number 1, Vakula silks number 1.
ఇదేమన్నా ఒకళ్ళ అసలు promotion కూడానా? <laughs>
Number 2, tasks ఉంటాయి. టాస్క్స్ ఉండేటప్పుడు చూడిదార్స్ వేసుకొని టాస్క్స్ చేయొచ్చు, తప్పదు కాబట్టి. అది నైట్ టైమ్స్ అలాగా చూడిదార్తో ఉంటాం, అది పర్వాలేదు. ఇలా ఫస్ట్ డ్రెస్ సెన్స్. 2, రిలేషన్స్, బాండింగ్స్ మీద మాకు అసహ్యంగా ఉంది. నాకే కాదు ప్రజలకు కూడా అసహ్యంగా ఉంది. ఏంటి తండ్రి కూతురు బాండింగ్, అన్న చెల్లెలు బాండింగ్, లవర్స్ బాండింగ్స్. 35 రోజుల నుంచి మేము చూస్తున్నది గొడవే అది. 35 రోజుల ఇన్ఫ్లుయెన్స్తో చూచి హౌస్లోకి వెళ్ళింది మాధురి. వెళ్ళేటప్పుడు బాండింగ్స్తో ఎవరైతే అక్కడ స్పాయిల్ చేస్తున్నారో, మాస్కులు పెట్టుకుని ఉంటున్నారో, రియాలిటీ షోలో రియల్గా ఉండకుండా నటిస్తున్నారో దాన్ని టార్గెట్ చేయాలని వెళ్ళాం. నిజంగా తన కోపంతో, తన కోపానికి అర్థం ఇది ఏంటంటే, ఏంటి నాన్న నాన్న నాన్న, నాగార్జున గారి దగ్గర కూడా అదే అన్నారు, బాండింగ్స్ ఏంటి సార్ అని.
నాన్న నాన్న అంటున్నారు. తండ్రి కోసం కప్పు వదిలేస్తారా? ఫైనల్ విన్నర్ని విడిచిపెట్టుకుంటారా? లేదా కూతురు కోసం తండ్రి విడిచిపెట్టుకుంటాడా? విడిచిపెట్టుకోం కదా, బయట విడిచిపెట్టుకుంటాం. ఒకరికొకరు త్యాగం చేస్తాం, తండ్రి కూతుర్లు, లవర్స్, ట్రాగర్. ఇక్కడేంటి ఇవేం ఉండవు, ఇది గేమ్, ఇది గేమ్, గేమ్ లాగా ఆడండి అని అంతవరకు ఆ ట్రాప్స్ లో వెళ్తున్నటువంటి కళ్యాణ్ మీద కొంచెం స్పీడ్గా మాట్లాడాల్సి వచ్చింది.
ఇది గేమ్ షో కదా!
ఆ మాట్లాడటానికి రీజన్ ఏంటంటే అంతవరకు కళ్యాణ్ చేసే బిహేవియర్ మీద కోపం. అలాగే రీతు కూడా ఏదో ఆ ట్రాక్స్ లో వెళ్తుంది కాబట్టి నువ్వు ఆడాల్సింది ఆడాలి తప్ప ఏంటి రాత్రంతా పడుకోకుండా నిద్రలు లేకుండా చెడగొడుతున్నారని ఏదో ఒక సబ్జెక్ట్ మీద పెట్టి మాట్లాడటం జరిగింది. దీన్ని నెగిటివ్గా తీసుకున్నారు అందరూ. కానీ అది ఒరిజినల్ క్యారెక్టర్ కాదు మాధురిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని ఛేదించాలి. మీరు చూసారు ఇప్పుడు దెబ్బకి మాధురి వెళ్ళిన తర్వాత రిలేషన్స్, బాండింగ్స్ పటాపంచలు అయిపోయింది.
<chuckles> ఎందుకు ఈవిడ కూడా మీరు నా కూతురు లాంటి వాళ్ళు, మీరు అలా చెప్తున్నారు కదా!
ఇంక ఎవడ ఆట ఆడుతున్నాడు ఎక్కడ అలా అలా అలా. తను ఏమంటుందంటే పిల్లలు అని పిలుస్తుంది. 30 సంవత్సరాలు అందరూ చిన్నోళ్లే, మిగతా వాళ్ళందరూ కాబట్టి వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు.
ఎందుకు సార్ ఇమాన్యుల్ అక్క అంటున్నారు?
చూడండి, ఒక్కటి మాత్రం ఇక్కడ ఉంటుంది. ఒక రోజు, 2 రోజులు, వారం రోజులు, 10 రోజుల తర్వాత మనం ఇక్కడే ఇలాగే నలుగురం కూర్చున్నాం అనుకోండి, అలాగే ఏంటి తమ్ముడు అనాల్సి వస్తుంది నేనే ఒక వారం రోజుల తర్వాత. సో ఏదో ఒక పేరు పెట్టి పిలవాలి, లేదా తమ్ముడు అని పిలవాలి, అన్నని పిలవాలి, ఏమమ్మా అని మీకు చెల్లెమ్మలాగా నేను పిలవాలి, ఏదో ఒకటి చేయక తప్పదు. అలాంటివి తప్పేం కాదు. ఆ బాండింగ్స్లో ఇరుక్కుపోయి మన గేమ్ ఆడకుండా ఉండకూడదు అన్నది మా ఉద్దేశం. కోటాను కోట్ల మంది ప్రజలు చూస్తున్నారు కాబట్టి ఆ షోలో నీ రియాలిటీ చూపించి. ఇప్పుడు మంచి వ్యక్తి ఎవరు, మన ఈయన భరణి గారు, ఆయన బాండింగ్స్లో పడకపోయి ఉంటే ఉండేవాడు, టాప్ 5లో ఉండేవారు, ఇంకా పైకి వెళ్ళేవారు.
అతను టాస్క్ కూడా బాగా
ఈ రోజు ఏంటి వచ్చింది టాక్, భరణి బాండింగ్స్ వల్లే పోయినారని వచ్చింది. నేను అనలా, ప్రజలే అంటున్నారు. బాండింగ్స్ అక్కడ ఎప్పుడైతే ఆయన పెట్టుకున్నాడో, పెట్టుకున్న వ్యక్తి పోయాడు, తనూజ పోలా, ఈవెన్ దివ్య కూడా పోలా, వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. తనూజ ఇంచుమించు టాప్ 5లో వెళ్తుంది అంటున్నారు. తను బాండింగ్ పెట్టుకోవడం కన్నా భరణి బాండింగ్ ఎక్కువ అవటం వల్ల భరణి బయటకు రావాల్సి వచ్చింది. సో మాధురి అనేది రైటా రాంగా? బాండింగ్స్ మీదే టార్గెట్ చేసి మాట్లాడాం తప్ప వాళ్ళ మీద మా కోపాలంటే కాదు. ఇప్పుడు తను ఏం చేసిందంటే లక్కీగా కిచెన్ తనకే వచ్చింది, స్టోర్ తనకే వచ్చింది కాబట్టి వండి పెట్టే వ్యవహారాలు అనేవి తనవే కాబట్టి అందరూ దగ్గరగా ఉంటారు. నువ్వు ఇది వండి, నువ్వు ఇది ఈ ప్లేట్ నువ్వు కడిగేసి, ఆ భోజనం అక్కడ పెట్టేసి దగ్గరికి వెళ్ళి ఇవ్వటాలు అందరికీ ఒక స్నేహితురాలు అనుకోవచ్చు, అమ్మని బయట అంటున్నారు, అమ్మ అనుకోవచ్చు, అక్క అనుకోవచ్చు, ఎవరు ఎలా పిలుచుకున్నా బాండింగుల్లో మాత్రం మాధురి ఇరుక్కోదు, తన ఆట తన ఆడుతుంది.
సార్
అదే మేము అంటున్నాం, అందరికి కూడా బాండింగుల్లో ఇరుక్కోకండి. ఇమాన్యుల్ అక్క అని పిలిచినా పిలువు, తప్పేం లేదు, కానీ ఇరుక్కుపోకు బాండ్లో. అక్కకి నువ్వు వదిలేవు గిఫ్ట్, తమ్ముడికి మాధురి కూడా వదిలేదు. గెలుపు అన్నది అందరూ ప్రయత్నిస్తారు. సో ప్రజలు అప్పుడే సంతోషిస్తారు, నీ రియాలిటీ అనేది బయటకు వస్తుంది అన్నది మా కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ కోసం వెళ్ళాం కాబట్టి ఒక వారం 2 వారాలు మాకేం ఇబ్బంది లేదు, మార్క్ వేసుకొని వచ్చేస్తాం అంతే.
సో మొత్తానికి ఇక్కడ ఇంట్లో ఉండి మొత్తం ప్రిపేర్ చేసి పంపించారా?
ప్రిపేర్ అయ్యి వెళ్తుంది.
బాగుంది. మీరు గీసిన ప్లాను, ఆవిడ నడిచే విధానం, అక్కడ మేము చూసేది మొత్తం అంతా సెట్ చేసి పంపించారు, బానే ఉంది. కాకపోతే బాండ్స్ అనేది క్రియేట్ చేయడం, చేసుకోబడ్డం అనేది రెండు రకాలుగా ఉంటది. ఇక్కడ మీరు ఎంత ప్రిపేర్ చేసి పంపించినా ఆవిడకున్న మెంటాలిటీ ప్రకారం ఆవిడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా కొంచెం క్యూట్ గా మాట్లాడి అమ్మ అమ్మ అని కొంచెం దగ్గరికి రాగానే ఏ ఆడ మనిషి అయినా కరిగిపోతారు.
తమ్ముడు అనేస్తారు, చెల్లమ్మ అంటారు, కూతురులా ఉన్నామంటారు. ఇప్పుడు భరణి వెళ్ళిపోగానే దివ్య బాధపడితే నువ్వు నా కూతురు లాంటిదాని సడన్ గా నోట్లో నుంచి వచ్చేసింది, నోట్లో ఇప్పుడు వచ్చేసింది, నువ్వు నా కూతురు లాంటిదాని రా, నమ్మురా, నేనున్నాను రా నీకని ఆప్యాయతగా వాదార్చింది. ఆ వాదార్పులో అనాలని వచ్చిన మాట కాదు అది, ఆప్యాయతగా వచ్చినటువంటి మాట. సో మీరు అన్నది కరెక్టే. 1 వీక్ 10 డేస్ అయ్యేటప్పుడు కనబడే మొక్కల 15 మందే, మనకు కోటాను కోట్ల మంది, లక్షల మంది మనకు కనబడతారు, తప్పదు.
ఆ బాండింగ్ అనేది క్రియేట్
కానీ బాండింగ్ లో ఉన్నా సరే ఆడాలి అంటాను నేను. అది కొంతమంది కోల్పోతున్నారు. లేకపోతే ధరణి గారు బయటికి వెళ్ళరు. భరణి గారికి కూడా నాగార్జున గారు చెప్పారు, భరణి మీరు కొంచెం బాండింగ్స్ తగ్గించుకుంటే మీరు ఆటలో ముందుకెళ్తారని ఆయన కూడా గత వారం చెప్పారు. మాధురి చెప్పిందే కాదు, ప్రజలు చెప్పారు. మరి ఆయన సెంటిమెంటల్ గా నేను ఇరుక్కుపోవాల్సి వచ్చిందని ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.